హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీట్రూట్ ఆలు పరోటా. ముందుగా ఒక పెద్ద సైజ్ బీట్రూట్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చెక్కు మొత్తం తీసుకొని కడిగేసి అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బీట్రూట్ కొంతమంది పిల్లలు మామూలుగా పెడితే తినరు కదా. బీట్రూట్ తినడం వల్ల పిల్లల్లో రక్తహీనత తగ్గి రక్తం బాగా వస్తుందండి. అలా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి గ్రైండర్ పిండిలాగా చేసేసుకోవాలి, గ్రైండ్ చేసేసుకోవాలి. అది పక్కన పెట్టి ఇప్పుడు ఒక గిన్నెలో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బీట్రూట్ మొత్తం ఇందులో వేసి కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి పిండిలో. ఇలా బీట్రూట్ ఇందులో కలిపి పెట్టడం వల్ల వాళ్ళు తీసేయము అనడానికి లేదు, అలా అని బీట్రూట్ టేస్ట్ ఏం రాదండి, మామూలు చపాతీ తిన్నట్టే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరే ట్రై చేసి పెట్టండి ఒకసారి పిల్లలకి, ఎలా ఉంది అనేది కామెంట్లో పెట్టండి నాకు. అలా వీడియోలో చూపిస్తున్నట్టు బీట్రూట్ మొత్తం అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ బీట్రూట్ అనేది కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ అయితే పట్టవండి. చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా స్మూత్గా ఉండేలాగా కలుపుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ. చూసారు కదా, అలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని పైన మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకున్నానండి. అలా కలిపి పెట్టుకున్న పిండిని ఒక అరగంట పాటు మూత పెట్టేసి పక్కన ఉంచేసాను. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు బంగాళదుంపలు తీసుకొని ఉడకపెట్టి మొత్తం పైన తోలంతా తీసేసి మెత్తగా అలా చూపిస్తున్నట్టు స్మాష్ చేసి పెట్టుకున్నానండి. ఆలు పరాటా కోసం, దాంట్లో స్టఫింగ్ కోసం అలా మెత్తగా స్మాష్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కడాయి బాగా వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, ఇందుగా తరిగి పెట్టుకున్నాం ఇందాక తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ ఆనియన్, అది ఇందులో వేసి బాగా వేగేంత వరకు కలుపుతూ ఉండాలండి, ఎర్రగా వేగేంత వరకు. చూసారా, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కొద్దిగా పోపు దినుసులు, ఇందాక తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, ఆనియన్స్ అవన్నీ వేసుకొని ఎర్రగా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. అలా ఎర్రగా వేగిన తర్వాత ఇందాక మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు, అది కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేది వీడియో క్లిప్పింగ్ మిక్స్ అయిపోయిందండి, ఇందులో లేదు, కానీ అవి కూడా వేశాను. పిల్లల కోసం కాబట్టి కొంచెం కారం తక్కువగా వేశాను. మీ రుచికి సరిపడా మీరు కారం, ఉప్పు అనేవి వేసుకోండి. ఇలా ఈ బీట్రూట్ ఆలు పరోటా చాలా ప్రోటీన్స్ ఉంటాయండి ఇందులో. వేరే కర్రీ కూడా అవసరం లేదు ఇందులోకి, అలాగే తినేయచ్చు. అలా రెండు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత అది కొంచెం చల్లారేంత వరకు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచుకున్నాను. చూసారా, చల్లగా అయిపోయిందండి. అలా చల్లగా అయిపోయిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న బీట్రూట్ పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకున్నాను. చపాతీ పీట పెట్టుకొని చూసారా ఎంత స్మూత్గా అయిపోయిందో. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని అలా చూసారు కదా, అలా తీసుకుంటూ మధ్యలో గుంతలాగా చేసుకోవాలండి. మధ్యలో గుంతలాగా చేసుకొని చేత్తోనే ఇందాక తయారు చేసి పెట్టుకున్న ఆలు చల్లగా అయిపోయి ఉంటుంది కదా, అది తీసుకొని ఇందులో కొద్ది కొద్దిగా ఉంచుకుంటూ మొత్తం కవర్ అయ్యేలాగా పిండిని క్లోజ్ చేయాలండి. అలా మొత్తం కవర్ అయ్యేలాగా పిండిని క్లోజ్ చేసుకొని మళ్ళీ బాల్ లాగా చేసుకొని చపాతీ రుద్దినట్టు గట్టిగా అయితే రుద్దుకోకుండా చిన్న చిన్నగా చిన్న చిన్నగా రుద్దుకోవాలి. ఎందుకంటే అందులో మనం స్టఫ్ చేసిందంతా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ చిన్నగా రుద్దుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి పిల్లలకు ట్రై చేసి పెట్టండి. ఎలా ఉందనేది కామెంట్లో పెట్టండి నాకు, ఓకేనా? వీడియో చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజు వచ్చేంత వరకు బాగా రుద్దుకోవాలి. నేను పోపు దినుసులలో చూసుకోలేదండి, శనగపప్పు ఉన్నాయి కదా అందుకని అక్కడక్కడ హోల్స్ పడ్డాయి. చూసారు కదా, చపాతీ పెన్నం పొయ్యి మీద పెట్టుకొని పెన్నం వేడెక్కిన తర్వాత అది దాని ఇందాక రుద్దుకున్న పరోటా దాని మీద వేసి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే బీట్రూట్ పరోటా రెడీ. నెమ్మదిగా కాల్చుకోవాలండి. చూసారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha Sree vlogs, ఓకేనా? ఇక మీదట వీడియో లేట్గా రావచ్చండి, కొద్దిగా హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లం వల్ల. అది ఏంటి అనేది కూడా క్లియర్గా నేను వీడియో చేసి పెడతాను, ఓకేనా? చూసారు కదా, మొత్తం బాగా అన్ని మూలలా పచ్చిగా లేకుండా మొత్తం బాగా కాల్చుకుంటున్నాను. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ. చూసారా, లోపల మొత్తం బాగా కుక్ అయిందండి. ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. ఎటువంటి కూరలో అవసరం ఉండవండి దీనికైతే మాత్రం.